హలో అండి, మొత్తానికి మనకి క్యాండిడేట్స్ రిజిస్ట్రేషన్ లింక్ ఎనేబుల్ అయింది. దాని తర్వాత క్యాండిడేట్ లాగిన్ కూడా ఎనేబుల్ అయింది. సో ఇందాక లైవ్లో చూసినట్లు ఇన్స్టిట్యూషన్ ప్రొఫైల్ వచ్చింది. దాని తర్వాత ఇంకొక అప్డేట్ కూడా వచ్చింది, schedule to exercise web option rank wise. ఇంతకుముందు మనకి లాస్ట్ ఇయర్ ఇలా లేకుండే. సో ఈ సంవత్సరం మనకి ఇప్పుడు అంటే మేబీ సర్వర్ ఇష్యూస్ రావడం వల్ల దీనికి ఈ ర్యాంక్ వైజ్గా డేట్స్ ఇవ్వడం జరిగిందనమాట. ఒక్కసారి ఈ డేట్స్ మీరు అబ్జర్వ్ చేయండి. ఎవరికైతే ర్యాంక్ వన్ నుంచి ఓకే ఫస్ట్ ర్యాంక్ నుంచి ఫిఫ్టీ ఫిఫ్టీ థౌజండ్ ర్యాంక్ వరకు ఓకే ఉన్న వాళ్ళందరూ కూడా వెబ్ ఆప్షన్స్ ఆరో తారీఖు అంటే ఈరోజు, ఏడో తారీఖు రేపు, ఈ రెండు రోజులు వీళ్ళు వీళ్ళకి మాత్రమే ఆప్షన్స్ పెట్టుకునే అవకాశం ఉంటుందన్నమాట. దాని తర్వాత నెక్స్ట్ టూ డేస్ అంటే ఎనిమిది నుంచి ఎనిమిది తొమ్మిది పది త్రీ డేస్, ఈ మూడు రోజులు యాభై ఒక్క యాభై వేల ఒకటి నుంచి లాస్ట్ ర్యాంక్ వరకు కూడా పెట్టుకోవచ్చు. అదేవిధంగా ఫస్ట్ ర్యాంక్ ఇప్పుడు ఫస్ట్ ఈ ర్యాంక్ వన్ నుంచి ఫిఫ్టీ థౌజండ్ వరకు ఎవరైతే ఉన్నారో ఈ ఫస్ట్ పెట్టుకున్న వాళ్ళు ఆరు ఏడో తారీఖులో వాళ్ళు మళ్ళీ తొమ్మిదో తారీఖు నుంచి పదో తారీఖు వరకు కూడా మళ్ళీ పెట్టుకునే అవకాశం ఉంటుంది, ఏదైనా మాడిఫికేషన్స్ కావాలన్నా ఇంకేదైనా కావాలన్నా. ఎందుకనంటే ఇప్పుడు మొత్తం అందరూ కూడా అంటే దాదాపు ఒక లక్ష ఎనభై వేలు మంది స్టూడెంట్స్ ఒకేసారి సర్వర్ని హిట్ చేస్తే దానికి ప్రాబ్లమ్స్ వస్తున్నాయన్నమాట. సో దానివల్ల ఈ ర్యాంక్ వైజ్ కొంత స్లాబ్ రెండు స్లాబుల కింద డివైడ్ చేసి ఒకటో ర్యాంక్ నుంచి ఫిఫ్టీ థౌజండ్ వరకు, తర్వాత ఫిఫ్టీ థౌజండ్ నుంచి లాస్ట్ ర్యాంక్ వరకు ఈ విధంగా డివైడ్ చేసి మనకి డేట్స్ ఇచ్చారు. సో మీ ర్యాంక్ దేంట్లో ఉందో చూసుకోండి. ఒకటి నుంచి యాభై వేల లోపు ఉంటేనేమో ఈరోజు రేపు మీరు ఆప్షన్స్ పెట్టుకోవచ్చు. లేదు యాభై వేల పైన ఉంటే మీరు ఎనిమిదో తారీఖు నుంచి పదో తారీఖు వరకు మీకు ఛాన్స్ ఉంటుంది. అండ్ ఈ ఒకటి నుంచి ఫిఫ్టీ థౌజండ్ వరకు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మళ్ళీ తొమ్మిదో తారీఖు పదో తారీఖు కూడా వెబ్ ఆప్షన్స్ ఎక్సర్సైజ్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది. ఒకవేళ ఇవాళ రేపు మీరు పెట్టుకోలేకపోతే తొమ్మిది పదో తారీఖులో కూడా మీరు మళ్ళీ పెట్టుకోవచ్చు అనమాట. సో కన్ఫ్యూజ్ అవ్వకండి. ఈ రోజు రేపు మాత్రం యాభై వేల లోపు ఉన్న వాళ్ళకి మాత్రమే, ర్యాంక్ యాభై వేల లోపు ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ వెబ్ ఆప్షన్స్ ఎక్సర్సైజ్ అనేది జరుగుతుంది. ఇంకా ఎబోవ్ ఉన్న వాళ్ళకి, యాభై వేలు ఎబోవ్ ఉన్న వాళ్ళకి ఆ ఎక్సర్సైజ్ అనేది ఉండదు. కాబట్టి కన్ఫ్యూజ్ అవ్వకండి. కొంతమందికి అవుతుంది, కొంతమంది కావట్లేదు అనే మీకు ప్రాబ్లం ఇష్యూ వస్తుంది అనేసి మీరు అనుకొని కన్ఫ్యూజ్ అవుతారు. అందుకని మీకు ఇన్ఫర్మేషన్ ఇద్దామని చెప్పేసి ఈ చిన్న వీడియో చేస్తున్నాను. సో దీన్ని బట్టి మీరు చూసుకొని మీ ర్యాంక్ ఎంత ఉందో దాన్ని బట్టి ఆలోచించుకొని మీరు పెట్టుకోండి. సో ఆల్ the best అండి. Thank you, thank you so much. And మనకి ఆప్షన్స్ ఎలా పెట్టాలి ఏంటి అనేది నేను ప్రీవియస్ వీడియోలో లైవ్ సెషన్లో క్లియర్గా మెన్షన్ చేశాను. సో అదంతా ఒకసారి చూసినట్లయితే మీకు చాలా వరకు మీ క్లారిటీ వస్తుంది. దాన్ని బట్టి మీరు ఆప్షన్స్ ప్రయారిటైజ్ చేసుకొని పెట్టుకోండి. ఒక గంట ఒక రోజు లేట్ అయినా పర్వాలేదు కానీ మీరు కరెక్ట్గా పెట్టుకోండి ఆప్షన్స్, సో that మీకు మంచి కాలేజీలో మంచి ర్యాంక్ అదే సారీ మంచి బ్రాంచ్ రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. మీరు ఏ చిన్న మిస్టేక్ చేసినా కూడా మీకు మంచి కాలేజీలో సీట్ వచ్చే అవకాశం ఉన్నా కూడా మీరు కోల్పోయే ఛాన్స్ ఉంటుంది. అలాంటి ఛాన్స్ తీసుకోకుండా జాగ్రత్తగా ఆప్షన్స్ ప్రయారిటైజ్ చేసుకొని పెట్టుకోండి. ఇన్ కేస్ మీకు ఏదైనా ఆప్షన్స్ పెట్టడం సర్వీస్ కావాలి అని అంటే కింద కనిపిస్తున్న నంబర్కి కాల్ చేయండి లేదా వాట్సాప్లో మెసేజ్ చేయండి. సో that మీకు మేము ఆప్షన్స్ పెట్టి ఇస్తామన్నమాట. సో ఆ సర్వీస్కి కొంత ఛార్జ్ చేస్తాము. సో మీకు అలాంటి సర్వీస్ కావాలంటే మీరు తప్పకుండా కాంటాక్ట్ చేయండి. ఆల్ the best అండి. Thank you. And వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేస్తూ ఉండండి.